గత మూడు నాలుగు రోజులుగా వర్షాలతో అతనా అనేక మంది వర్గంలో కొట్టుకుతాయి లక్షలాది ఎకరాల పంట పొలాల నీట మునిగిపోయి వేలాది ఎకరాల పంట పొలాల కోతకు గురై అల్లాడుతున్నటువంటి తెలంగాణ కానికి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలుగా నాయకులుగా అందరూ ఊడి మనకు సేవలు అందించాలని చెప్పి భారతీయ జనతా పార్టీ పక్షాన్ని కోరుతా ఉన్నాం ఎంత అయితే చనిపోయినారో చనిపోయినటువంటి వ్యక్తులకి ఒక్కొక్కరికి ప్రభుత్వం వెంటనే యాభై లక్షల ఆర్థిక సాయం అందించాలని చెప్పి పార్టీ పరంగా డిమాండ్ చేస్తా ఉన్నాం ఎన్ని రోడ్లు ఎన్ని కుంటలు ఎన్ని చిన్నలు కోత గురవులు వాటి కూడా తక్షణమే రెస్టోర్ చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నా మూడాది గొర్రెలు పోల్ట్రీ ఫార్మ్స్ అనే పశువులకి అపార నష్టం జరిగింది కాబట్టి అవన్నీ కూడా అసెప్ట్ చేసి వాళ్ళందరికీ ఆర్థిక సహకారం అందించాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతాడని ఇవాళ పంటనే కొట్టకపోవడమే కాకుండా పంట పొలాల్లో మూడు రోజులుగా నాలుగు రోజులుగా నీళ్ళు నిలుగా ఉంటే పంట పచ్చగా కనబడుతుంది పత్తి చేరు కానీ కానీ కింద వేడిని కులిపోయేటువంటి ఆస్కారం ఉంది కాబట్టి వారంతా రోజులు ఆ చూ ఆ చేతికి వచ్చే ఆస్కారం లేదు కాబట్టి కొత్త కలిగిన పంటలు మాత్రమే అసెస్మెంట్ కాకుండా నేను నిలబడి నేను కూలిపోయి రేపు అక్కడివారి కూడా ప్రభుత్వం అసెస్మెంట్ చేసి వాళ్ళు నష్టపరంగా చెల్లించాలని చెప్పి నేను కొంటాను ఇవాళ అన్నిటికంటే ఎక్కువ నష్టపోయింది మొక్క పంట ఎందుకంటే కన్నం మద్ద వరంగల్ ఈ ప్రాంతాలన్నీ కూడా ఎక్కువ మొక్క పంట కాబట్టి చేతికాలుకు వచ్చిన పంట రేపు రెండేళ్ల పంటను నేలకైనా పంట కాకుండా చేతి కాడకొచ్చి నోటి కాడుకి వచ్చిన పంట కొట్టుకపోయింది కాబట్టి తక్షణమే వాటికి అసెస్మెంట్ చేసి రైతాంగానికి సహాయం చెప్పి కోరుతాను ఉంది ఇవాళ కొన్ని వేల వేల ఎక్కడ భూములు వేల వేల ఎక్కడ భూములు కొట్టుకపోయింది కోత ఆ భూములను మళ్ళీ వ్యవసాయ యుద్ధానికి రావాలంటే కొన్ని కొన్ని జాగాలలో వచ్చే తాడు చెక్కు నోటు భూములు పడేటువంటి ఆస్కారం ఉంటుంది కాబట్టి అలా షేర్తో మారిపోయింది కాబట్టి ఆ పంట పొలాలను ఎస్ట్రో చేసుకోవడం కోసం ప్రభుత్వం అసెట్ చేసి డిపార్ట్మెంట్ వాళ్ళ పంట కోరుతాను ఇవాళ ఇల్లు కూలిపోయిన వాళ్ళు ఆ కూలిపోయినటువంటి ఇళ్ళని కూడా అసెట్ చేసి తక్షణ సహాయం ఇవ్వడమే కాకుండా మళ్ళీ వాళ్ళకి ఇల్లు కట్టుకోవడానికి కూలిపే ఇల్లు కట్టడానికి డబుల్ బీటింగ్ లో సాంక్షన్ చేయించాలి ఆ ఎరువు వచ్చింది కాబట్టి దొంగల గొల్ల పడిన పోతుంది కానీ ఇవాళ పైకి రాకుండా మొత్తం టీవీలు కావచ్చు ఇల్లలో ఉన్న ఫ్రిడ్జ్లు కావచ్చు వంట సామాన్లు కావచ్చు కట్టు బట్టలతో బయటకొచ్చింది వాళ్ళందరూ కూడా పదివేందు సాయం కాకుండా వాళ్ళకి పెద్ద మొత్తంలో సహకారం అందించి వాళ్ళ దొంగ తిరగకుండా వాళ్ళ రోడ్డు మీద పడకుండా ఆదుకోవాలని చెప్పి నేను కొడుతా అక్కడక్కడ కొన్ని కొన్ని షాపులు ఇవాళ ఆ వర్గ ప్రాంతాలు షాపుల నీటి పాలు కాబట్టి షాపులను కూడా అసెప్ట్ చేసి వాళ్ళ మీద మాపులు అర్థమైనటువంటి సాయసాలు అందించాలని చెప్పి నేను కోరుతాను ప్రభుత్వ ఎన్నికలంతా కూడా ఇవాళ వాళ్ళకు అండగా ఉంది సంథింగ్ అనేంత వరకు ప్రభుత్వం సహకరించాలని చెప్పి కోరుతాను భారతీయ జనతా పార్టీ మరొకసారి ఆ కుటుంబ చలిపోయిన కుటుంబాలకు ప్రధాన సానుభూతి ఇవ్వడమే కాకుండా మరి ఆర్థిక ఆత్మకు శాంతి చెప్పాలని చెప్పి కోవడమే కాకుండా ఆర్థిక వ్యక్తి మాత్రం దానికి శాంతి చెప్పడం కాకుండా మా కార్యకర్తలుగా మా నాయకులుగా మీకు తోడుగా వింటాం అండగా వింటాం ప్రభుత్వ పరంగా అన్ని రకాల సహకారం అందించి ప్రజల్ని ఆదుకోవాలని చెప్పి ఈ విపత్కరమైన పరిస్థితుల వల్ల ఇద్దరుగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కావచ్చు అమిత్ షా గారు కావచ్చు ఇద్దరు ముఖ్యమంత్రి గారు మాట్లాడుతున్నారు కాబట్టి రాజకీయ పరంగా మీకు కాకుండా కేంద్ర ప్రభుత్వం కూడా తప్పకుండా రాష్ట్రానికి సంబంధించి రిపోర్ట్స్ పోయిన తర్వాత ఇక్కడ నష్టం తీరు అవన్నీ కూడా పరిశీలించి కేంద్ర ప్రభుత్వం కూడా తప్పకుండా ఆదుకుంటుందని చెప్పి విశ్వాసం దీని నుంచి సమగ్ర రిపోర్ట్ పోయిన తర్వాత వాళ్ళు కూడా అసెస్ట్ చేస్తారు కేంద్ర బిల్లా వస్తాయి అసెస్ట్ చేస్తారు తప్పకుండా ఇక్కడ సందర్భం వచ్చినప్పుడు మరియు ముఖ్యంగా మోడీ గారు నరేంద్ర మోడీ గారు రాజకీయాలతో సంబంధం లేకుండా నష్టం నష్టమే కాబట్టి ఏ ప్రాంతమైన ప్రాంతమే కాబట్టి మా ప్రభుత్వం సంకుచిత పరింయం కాకుండా ప్రాణ రెండు రాష్ట్రాలు కూడా తప్పకుండా సహకారం అందిస్తుంది విశ్వాసం ఉంటుంది